అందరికీ నమస్తే అండి. Welcome back to the art of multi farming. మన మల్టీ ఫార్మింగ్లో ఈరోజు తమ్నేల్ చూశారు. మన ఫామ్కి కొత్తగా వచ్చిన గెస్టులు ఇదిగోండి. మనం తీసుకొచ్చిన నాటుకోళ్లలో ఈ ఒక ఒక థర్టీ డేస్ నుంచి నాటుకోళ్ళను కూడా మనం పెంచుతున్నాం. అందులో ఒక పదిహేను గుడ్లు మనకు వచ్చినాయండి. ఆ పదిహేను గుడ్లని మనం పొదిగిస్తే ఒక పదకొండు పిల్లలు చేసినాయి. పదిహేను పొదిగిస్తే అందులో నాలుగు మాత్రం పోయినాయి. మిగతావి పదకొండు మనకి పిల్లలు వచ్చినాయి. అన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. వీటిని చూస్తుంటే ఎంతసేపు అయినా అలాగా చూడాలనిపిస్తుంది. ఇంకా జస్ట్ ఈరోజే అవి బయటికి తీయడం జరిగింది. రేపటి నుంచి కొంచెం మా తల్లితోనే ఉంటాయి కంప్లీట్ ఒక వన్ మంత్ పాటు. పోషణ అంతా కూడా అదే చూసుకుంటూ ఉంటుంది. ఇవి మాత్రం చాలా క్యూట్గా ఉన్నాయి. నెక్స్ట్ మన ఫామ్కి వచ్చిన ఇంకొక గెస్ట్ని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను ఇప్పుడు. వాడైతే చూడండి ఇప్పుడు చాలా రౌడీగాడు వీడు. జస్ట్ మొన్న ఒక రైతు దగ్గర చూశాను, చాలా క్యూట్గా ఉంది. అప్పటికి టూ టూ డేస్ అయిందంటే ఇది పుట్టి. చాలా బాగుంది, చాలా యాక్టివ్గా ఉంది, చూడగానే నచ్చింది. సరే అని చెప్పి మన ఫామ్లో ఉంటుందిలే అని చెప్పేసి వెంటనే తీసుకొచ్చేసాను. వీడు చాలా రౌడీగా వీడు బాగా అలరి చేస్తున్నాడు ఫామ్లో. ఆ కంపార్ట్మెంట్స్ నాలుగు ఉంటే ఆ నాలుగు కంపార్ట్మెంట్స్లోకి ఎటు కావాలంటే అటు వెళ్తున్నాడు, ఎలాగంటే అలా అలరి చేస్తున్నాడు. ఈ ఎటు తిరిగినా తల్లి మాత్రం దాని మీదే ఫోకస్ చేస్తుంది. ఇది ఎటు వెళ్తుంది ఎటు వస్తుంది అనేది ఎప్పుడైనా మనం దాన్ని పట్టుకున్నా వెళ్ళి తల్లి వెంటనే దాని ఫోకస్ మొత్తం మన మీదే పెడుతుంది. దాంతో ఆడుతున్నంతసేపు మన వంకే చూస్తూ ఉంటుంది. రెండు కూడా చాలా హెల్తీగానే ఉన్నాయి. కొంచెం డౌట్ పడ్డాను, మన ఫుడ్కి ఇక్కడ మన ఫామ్లో ఉన్న ఫుడ్కి అలవాటు పడతాయా లేదా, అవి సూపర్ నేపియర్ తింటాయా తినవా అనుకున్నాను. కానీ మదరు దానా తింటుంది, అన్నీ తింటుంది, హెల్తీగానే ఉంది. కానీ అల్లరి మాత్రం బాగా చేస్తున్నాడు ఈ రౌడీగాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మనం ఫామ్ని ఈ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన ఫామ్ లొకేషను క్యూఆర్ కోడ్ ఉంటుందండి, దీని నుంచి మన ఫామ్ లొకేషన్ కూడా తెలుసుకోవచ్చు. జై జవాన్, జై కిసాన్, జై హింద్.